patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ BMS కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ buddha గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎన్లైట్మెంట్ గురించి మీ మాటల్లో.
ఎన్లైటన్మెంట్ అనేది దివ్య మానవుడి జీవన విధానం.
ఓకే.
దీని గురించి దాదాపు ఒక 100 పాయింట్స్ ఉంటాయి.
ఓకే.
ఈ 100 పాయింట్స్ని మనం తెలుసుకుంటే మనం ఎక్కడ మనల్ని మనం సరిచేసుకోవాలో మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఈ ఎన్లైటన్మెంట్ అనేటువంటి ఈ యొక్క బ్రహ్మ జ్ఞానం పత్రి సార్ మనందరికీ అందించారు.
ఎస్.
ఎవరైతే ఈ యొక్క జ్ఞానాన్ని థియారిటికల్గా అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళ జీవితంలో వాళ్ళు ఆచరిస్తూ ఉంటారో వాళ్ళనే ఎన్లైటన్ మాస్టర్ అంటారు.
ఓకే.
ఎన్లైటన్మెంట్ అనేది ఒకరు ఇచ్చేది కాదు, ఇంకొకరు తీసుకునేది కాదు.
ఓకే.
ఆ జ్ఞానాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వాళ్ళని ఎన్లైటన్ మాస్టర్ అంటారు.
ఓకే.
సో నేను ఇందాక చెప్పాను కదా ఒక 100 పాయింట్స్ ఉన్నాయని.
ఎస్.
ఆ 100 పాయింట్స్ మనం తెలుసుకుందాం డీటెయిల్డ్గా.
ఓకే.
వాటిని తెలుసుకుంటే మనం ఎన్లైటనో కాదో మనకు తెలిసిపోతుంది.
ఎన్లైట్మెంట్ గురించి ఫస్ట్ పాయింట్, నాకే అన్నీ తెలుసు అని బ్రతికేవాడు ఓ చీకటి బ్రతుకు బ్రతికేవాడు. తద్విరుద్ధంగా నాకు కొంత తెలిసి ఉండవచ్చు, కొంత తెలిసి ఉండకపోవచ్చు అన్న చక్కటి అవగాహనతో జీవించేవాడు ప్రకాశవంతమైన బ్రతుకు బ్రతికేవాడు, ప్రకాశంలో ఉండేవాడు. దీని గురించి మీరు వివరించండి.
ఎస్, ఎన్లైటన్మెంట్ ఆ యొక్క జ్ఞానానికి ఒక అద్భుతమైనటువంటి ప్రతీకగా చెప్పొచ్చు దీన్ని.
ఓకే.
నాకు అంతా తెలుసు అన్నటువంటిది ఇసుమంత ఉన్నా అది చీకటి బ్రతుకు.
ఓకే.
నాకు కొంత తెలుసు, తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది.
ఓకే.
అవగాహన వేరే, సరి అయిన అవగాహన వేరే.
ఓ.
ఈ సరి అయిన అవగాహన ఉండడాన్ని వెలుతురు బతుకు బతకడం అంటారు.
ఓకే.
బాబా అనేటువంటి సినిమాలో మనకి ఈ ముద్ర ఉంటుంది, తెలిసింది గోరంత తెలియంది కొండంత.
అవును. ఓకే.
అంటే ఈ తెలిసింది గోరంత తెలియంది కొండంత అనేటువంటి జ్ఞానం, ఆ యొక్క విజ్డమ్తో జీవించేటువంటి జీవితం అది వెలుతురు బతుకు బతకడం.
ఓకే.
అంతా నాకు తెలుసు అని అనుకుంటే నీ యొక్క డెవలప్మెంట్ అంతటితో ఆగిపోయింది. ఇంకా కొత్త విషయాలు నువ్వు నేర్చుకోవడానికి ఏం లేదు.
ఓకే.
దాన్ని చీకటి బ్రతుకు బ్రతకడం అంటారు.
ఓకే.
ఇది మన లోపల ఏమైనా ఎక్కడైనా ఉందా మనల్ని మనం చెక్ చేసుకోవాలి. అందరిలో ఎంతో కొంత పర్సంటేజు, రెండింటిలోనూ కొంత పర్సంటేజ్ ఉంటాయి.
ఓకే.
ఏ విషయంలోనైనా సరే ఈ పర్సంటేజ్ మన లోపల ఏమైనా ఉందా అని మనం చెక్ చేసుకోవాలి. ఉంటే దాని నుంచి బయటికి రావాలి.
ఓకే. ఓకే
బయటికి వస్తే చీకటి బతుకు నుంచి బయటకు వచ్చేస్తాం, వెలుతురు బతుకు వైపు మనం ముందుకెళ్తాం.
సార్, ఇంకో క్వశ్చన్ అడగచ్చా?
Yes please.
నాకే తెలుసు అనుకున్నవాడు చీకటి మనిషి అయితే, నాకు తెలుసు పక్కవాడికి తెలిసి ఉండవచ్చు అని గ్రహించినవాడు వెలుతురు బ్రతుకు బ్రతుకుతున్నవాడు కనుక తన అజ్ఞానాన్ని తను తెలుసుకున్నవాడు ఎన్లైట్మెంట్ మాస్టర్. తన అజ్ఞానాన్ని తను తెలుసుకోలేనివాడు ఎన్లైట్మెంట్ లేనివాడు అని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే తెలుసుకోవడానికి ఒక అంతు లేదు, ఒక చివర లేదు, ఒక లిమిట్ కూడా లేదు అని తెలుసుకున్నవాడే ఎన్లైట్మెంట్ ఉన్నవాడు. దీని గురించి వివరించండి sir.
Yeah, this is very very important point. ఇది ఒక మాస్టర్ ఎప్పుడు అందరి దగ్గర నుంచి నేర్చుకుంటాడు.
అవును.
ఇప్పుడు పత్రి సార్ ఉన్నాడు, నువ్వు చెప్పినా విన్నాడు కదా సారు, నేను అనుభవాలు చెప్పేటప్పుడు విన్నాడు.
విన్నారు.
కానీ పత్రి సార్ జ్ఞానంతో పోలిస్తే మనం ఎంత అంటే మన చిన్నప్పటి నుంచి మనం చెప్పే అనుభవాలన్నీ సార్ విన్నాడు.
అవును. అవును.
అంటే అంత జ్ఞానం ఉండి కూడా ఆయన మనం చెప్పేటప్పుడు చక్కగా, ఎంతో అద్భుతంగా, ఎంతో కంపాషనేట్గా మన అనుభవాలను ఆయన విని ఏదైనా నేర్చుకోవాల్సింది పాయింట్ ఉంటే అది నేర్చుకునేవారు ఆయన. అంటే మన నుంచి కూడా ఆయన నేర్చుకునేవాడు.
అవును.
ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క జీవన రీతి అలా ఉంటుంది.
ఓకే.
దానికి విరుద్ధంగా చీకటి బ్రతుకు బ్రతికే వారి యొక్క విధానం ఎలా ఉంటుందంటే, ఇంకా నాకు అంతా తెలుసు, ఇంకా తెలుసుకోవాల్సిందే ఉంటుంది పక్కన వాళ్ళ నుంచి, ఇంకంతా తెలిసిపోయింది కదా.
అవును.
ఒక ఎన్లైటన్మెంట్ మాస్టర్ ఎలా ఉంటాడంటే తన లోపల ఉండేటువంటి అజ్ఞానాన్ని గుర్తిస్తాడు. నేను ఎక్కడ అజ్ఞానంలో జీవిస్తున్నాను, ఎక్కడ పప్పులో కాలేసినాను అని తనను తాను సరి చేసుకుంటూ ఉంటాడు.
Okay. ఓకే.
ఎప్పుడు తనను తాను తన లోపల ఉండేటువంటి అజ్ఞానాన్ని గుర్తించి దాని నుంచి బయటకు వచ్చేస్తుంటాడు ఎప్పటికప్పుడు.
ఓకే.
తెలుసుకోవడానికి ఒక అంతం అనేది లేదు, ఇది ఒక లిమిట్ లేదు, దీనికి ఎక్కడ ఎండింగ్ పాయింట్ లేదు. ఆ యొక్క లోతైన అవగాహనతో జీవిస్తాడు ఒక ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
చీకటి బ్రతుకు బ్రతికే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకు తెలిసిందే ఒక అల్టిమేట్ జ్ఞానం అనుకుంటారు, అంతా తెలుసు అనేటువంటి భ్రమలో బతుకుతుంటారు.
Okay.
కానీ ఆ భ్రమలోనే జీవిస్తూ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు గోత్రు అవుతూ ఉంటారు వాళ్ళు. ఒక మాస్టర్, ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా తన లోపల ఉన్నటువంటి సరికానివన్నింటినీ గుర్తిస్తూ వాటిని సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాడు.
Okay.
అందుకే ఆయన ఎన్లైటన్ మాస్టర్ అంటాం మనం.
సార్, ఇంకొక ప్రశ్న అడగొచ్చా?
Yeah please.
Okay. తెలియనప్పుడు నాకు ఇది తెలీదు, ఈ విధంగా విన్నాను అని మాత్రమే ప్రస్తావించడం ఎన్లైటెండ్ స్థితి. నేను అలా విన్నాను అని చెప్పుకోకుండా అదంతే, అది అలానే ఉంటుంది అని ఆ విధంగా హేతురహితంగా చెప్పడం, ఉంచుకోవడం అనేది ఎన్లైట్మెంట్ లేకపోవడం అనమాట.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇది ఇంతే, ఇదంతే, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఒక వాగ్వాదం చేస్తుంటారు. అది కరెక్ట్ కాదు.
ఓకే.
అది చీకటి బ్రతుకు. నీకు తెలిసింది తెలుసు అని చెప్పాలి, తెలియనిది తెలియదని చెప్పాలి. తెలిసింది తెలుసు, తెలియనిది తెలియదు అని చెప్పేవాడే ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
తెలియని విషయాన్ని కూడా తెలిసినట్లు చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వచ్చి నా దగ్గరికి నీకు తెలియని విషయాన్ని తెలిసినట్లు నా దగ్గర చెప్పావు అనుకో, నాకు అర్థం కాదా?
అర్థమైపోతుంది.
నెక్స్ట్ టైం కనీసం మాట్లాడను కూడా మాట్లాడను, నీతో మాట్లాడడం వల్ల నా టైం వేస్ట్ అని. నీకు 10% తెలిస్తే నాకు 10% తెలుసు, 90% తెలీదు, ఇదేంటి సార్ అని అడిగి తెలుసుకోవచ్చు. నాకు ఇంతే తెలుసు అని చెప్పొచ్చు. అది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
అలానే ఎక్కడన్నా చదివిన విషయాన్ని కానీ, ఏదైనా మాస్టర్ చెప్పినప్పుడు విన్న విషయాన్ని కానీ, నేను పలానా పుస్తకంలో చదివాను, పలానా మాస్టర్ చెప్తే నేను విన్నాను అని అది మెన్షన్ చేసి చెప్పాలి చెప్పేటప్పుడు. కానీ చదివిన విషయాన్ని, ఒక మాస్టర్ చెప్పినప్పుడు విన్న విషయాన్ని మన సొంత జ్ఞానం చెప్పినట్లుగా చెప్పకూడదు దాన్ని. అది చీకటి బ్రతుకు బ్రతికే వ్యక్తి యొక్క లక్షణం. ఒక మాస్టర్ ఎప్పుడు ఎలా ఉంటాడంటే, పత్రి సార్ ఉన్నాడు, ఎప్పుడన్నా ఏదైనా మాట్లాడేటప్పుడు రిచార్డ్ బాక్ ఏం చెప్పారంటే అని చెప్తాడు ఆయన.
అవును.
షిరిడి సాయిబాబా గారు శ్రద్ధా సబూరి గురించి ఏం చెప్పారంటే అని చెప్తాడు. జీసస్ క్రైస్ట్ ఏం చెప్పాడంటే అని చెప్తాడు తప్ప జీసస్ క్రైస్ట్ జ్ఞానాన్ని తన జ్ఞానంగా ఎప్పుడు చెప్పడు.
అవును.
ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయ్యా, కాళికాంబ హంస కాళికాంబ అని ఎవరు చెప్పారు? వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు.
ఓకే.
ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయ్యా అని చెప్పేసి అది నా జ్ఞానంగా నేను చెప్పాను అనుకో, ఇది చీకటి బతుకైపోతుంది.
ఓకే.
ఎవరు చెప్పారు అది? వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. కాయపు టూపిరిలో గని ఉన్నది, ఊపిరిలో దేవుడున్నాడు యోగీంద్రులకు. ఎవరు చెప్పారు? అన్నమయ్య చెప్పాడు.
ఓకే.
అలా కాకుండా కాయపు ఊపిరిలో గని ఉన్నది, ఊపిరిలో దేవుడున్నాడు యోగీంద్రులకు అని నేను చెప్పాను అనుకో, అది నా మూర్ఖత్వానికి, నా అజ్ఞానానికి పరాకాష్ట అనమాట.
ఓకే.
అది నేను కాదు చెప్పింది, అది అన్నమయ్య గారు చెప్పింది.
ఓకే.
అంటే మాస్టర్స్ చెప్పినటువంటి విషయాలను ఇది ఆ మాస్టర్ చెప్పారు అని మెన్షన్ చేసి చెప్పాలి.
ఓకే.
అలా కాకుండా నేను చెప్పాను అన్నట్లుగా చెప్పామనుకో, అది చీకటి బతుకు.
ఓకే.
ఒక మాస్టర్ చెప్పినప్పుడు ఆ మాస్టర్ యొక్క పేరును మెన్షన్ చేయాలి. లేదా నేను ఒక పుస్తకం చదువుతున్నప్పుడు ఆ పుస్తకం ఏ పుస్తకము అన్నటువంటిది మెన్షన్ చేయాలి అక్కడ. ఇప్పుడు ఫర్ Example enlightenment గురించి మాట్లాడుకుంటున్నాం.
Okay.
అది నువ్వు చెప్పావా నేను చెప్పానా?
మీరే చెప్పారు.
నేను కాదు మీరు కాదు చెప్పింది. పత్రి సార్ చెప్పినటువంటి జ్ఞానాన్ని మనం డిస్కస్ చేస్తున్నాం.
ఓకే.
పత్రి సార్ చెప్పినటువంటి జ్ఞానాన్ని మనం డిస్కస్ చేస్తున్నాము అన్నటువంటి స్పృహ లేకుండా సార్ చెప్పినటువంటి విషయాన్ని నేను చదివేసి నేనేదో చెప్పేస్తున్నట్లు చెప్పేశాను అనుకో, అది చీకటి బతుకు.
ఓకే.
అక్కడ మెన్షన్ చేయాలి, ఇది పత్రి సార్ అందించినటువంటి బ్రహ్మజ్ఞానము, ఇది మనది కాదు.
ఆయన అందించిన బ్రహ్మజ్ఞానం. దాన్ని చదివినప్పుడు నేను ఏదైతే రియలైజ్ అయ్యానో, ఏదైతే నేను అనుభూతి చెందానో, ఏదైతే నా జీవితంలో ఇంప్లిమెంట్ చేశానో, ఏదైతే ఆ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా నా లోపల వచ్చిన డెవలప్మెంట్ ఉందో దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది నా జ్ఞానం కాదు, పత్రిసార్ జ్ఞానం అది.
ఓకే.
పత్రిసార్ యొక్క జ్ఞానాన్ని నేను విశ్లేషిస్తున్నాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే.
ఓకే.
సామాన్యులకు కూడా ఇది అర్థం అవ్వాలి. ఈ విధంగా మన జీవన రీతి ఉంటేనే మన యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చాలామంది కూడా ధ్యానం కుదరదు అంటుంటారు. ఎందుకు కుదరదంటే ఎక్కడో ఈ పాయింట్స్లో పప్పులో కాలేసేసి ఉంటారు.
ఓకే.
సో అది ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాం.
ఓకే.
ఎప్పుడు కూడా ఒక మాస్టర్ జీవించేటువంటి జీవన విధానంలో ఏదైనా బుక్లో చదివి ఆ పాయింట్ చెప్తున్నప్పుడు ఆ పుస్తకాన్ని మెన్షన్ చేయడం, ఏదైనా ఒక మాస్టర్ చెప్పినటువంటి విషయాలను విన్నప్పుడు ఆ మాస్టర్ యొక్క పేరును మెన్షన్ చేయడం, పలానా నేను చదివాను, పలానా మాస్టర్ చెప్తే నేను విన్నాను అన్నది మెన్షన్ చేసి చెప్పేటువంటి వాడే ఎన్లైటన్ మాస్టర్. అలా కాకుండా ఆ చెప్పింది మాస్టర్ అయినా లేదా ఒక పుస్తకంలో చదివిందైనా తన యొక్క జ్ఞానంగా చెప్పుకునేవాడు ఒక చీకటి బతుకు బతికేవాడు.
Okay. ఓకే. సార్ ఇంకో క్వశ్చన్ అడగచ్చా?
యా,
ఓకే. ఎంత తెలుసో అంత మాట్లాడినప్పుడే మనకు ఎన్లైట్మెంట్ ఉందన్నమాట. ఏమాత్రం రవ్వంతైనా మనకు తెలియనిది తెలిసినట్టు మాట్లాడితే అది ఎన్లైట్మెంట్ లేనట్టు మాట. కనుక ఈ ఎన్లైట్మెంట్ అనేది రకరకాల రీతిలో ప్రత్యక్షమవుతుంది. ఈ ఎన్లైట్మెంట్ అన్నదాని యొక్క పూర్ణ స్వరూపం తెలుసుకోవడమే ఈరోజు మనం చేసే కృషి. దీని గురించి వివరించండి.
ఇప్పుడు నాకు తెలిసిన విషయాన్ని తెలిసినట్లు చెప్పాలి. నాకు తెలియని విషయాన్ని కూడా నేను తెలిసినట్లు చెప్తే అది మన అజ్ఞానానికి పరాకాష్ట, అది మన యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ట అవుతుంది.
ఓకే.
ఎంత తెలుసో నాకు అంతే తెలుసు అని చెప్పాలి. నీకు తెలియని విషయాన్ని తెలియదు అని కూడా చెప్పాలి. అదే మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
ఇప్పుడు పత్రి సార్ ఉన్నారు, ఆయనకి ఏదైతే తెలుసో ఆ విషయాన్ని చాలా గంటపదంగా చెప్తారు ఆయన.
అవును.
ఓకే సార్ ఎప్పుడు నాతో ఒక మాట చెప్తుంటారు, అరే అది ఆ ల్యాప్టాప్ను యూజ్ చేయడం నాకు రాదురా, అది ఆ సిస్టమ్ని యూజ్ చేయడం నాకు రాదురా అని చెప్తుంటారు.
ఓకే.
ఓకే, అంత గురువు స్థాయిలో ఉండి ఆయన చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ఓకే, ఎంతోమందికి రాదు, పెద్ద పెద్ద వాళ్ళకందరికీ ల్యాప్టాప్ యూజ్ చేయడం ఏం రాదు. ఆయన వచ్చిన విషయాన్ని ఎంత అద్భుతంగా చెప్తాడో, ఏదైనా రాని విషయాన్ని నాకు రాదని కూడా చెప్తాడు ఆయన.
అవును.
ఒరే అన్నీ చేశాను రా ఈ జీవితంలో, ఎందుకో ఈ జీవితకాలంలో స్విమ్మింగ్ ఒకటి నేర్చుకోలేదురా అని చెప్పేవాడు సార్.
ఓకే.
అంటే తనకు స్విమ్మింగ్ రాదు అనేటువంటి విషయాన్ని కూడా అంత క్లియర్గా చెప్పేవాడు. రాని విషయాన్ని ఎప్పుడు కూడా సార్ రాదు అని చెప్తారు, వచ్చిన విషయాన్ని మాత్రం కుండ బద్దలు కొట్టినట్లు అద్భుతంగా చెప్తారు.
అవును.
అది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
కానీ రాని విషయాన్ని వచ్చినట్లు, తెలియని విషయాన్ని తెలిసినట్లు చెప్తే అది ఒక చీకటి బతుకు యొక్క లక్షణం.
ఓకే.
ఎక్కడైనా మనం ఏ విషయంలో అయినా ఇక్కడ చిక్కుబడిపోయి ఉన్నామా అని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాని నుంచి బయటికి రావాలి.
ఓకే సార్, ఇంకో క్వశ్చన్ అడగవచ్చు?
యా.
ఓకే. నేను ఈ శరీరమే, ఈ పుట్టుక చావు మధ్య ఉన్నవాడినే అని అనుకుంటే అది మళ్ళీ చీకటి బ్రతుకు. ఈ సృష్టి అంతా నేనే, నేనే ఆ సృష్టి అంతా అని తెలుసుకున్న పరిపూర్ణ స్థితే ఎన్లైట్మెంట్ స్థితి. ఇలాంటి పరిపూర్ణ ఎన్లైట్మెంట్ స్థితికి రావడం అంటే అది మామూలు సంగతి ఏమి కాదు. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. అది ఒక హిమాలయ పర్వత శ్రేణుల్లోని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి చేసే ప్రయత్నం లాంటిదన్నమాట. నేనే అంతా, అంతా నేనే అని గ్రహించగల స్థితికి ఎదగడం అనేది ఒక అద్భుతమైన ఎన్లైట్మెంట్ ప్రక్రియ. మొత్తం మీద ఇది ఒక్కటే సత్యం కనుక ఈ సత్యానికి తక్కువ పాలల్లో ఉన్న ఏ విధమైన అవగాహన ఎన్లైట్మెంట్ అనిపించుకోదు. దీని గురించి వివరించండి.
నేను ఈ శరీరం మాత్రమే అని అనుకోవడం ఒక చీకటి బతుకు.
ఓకే.
నేను ఈ శరీరం మాత్రమే కాదు, ఈ శరీరం ఇలా ఉంది, కూర్చొని ఉంది, నేను మాట్లాడుతున్నాను అంటే దీని లోపల ఒక శక్తి ఉంది. ఆ శక్తినే జీవుడు, శివము, ఆత్మ, రకరకాల పేర్లతో మనం పిలుస్తాం. అయితే ఈ శక్తి అనేది ఉంది. మనం ఈ షర్ట్ని ఎలా చేంజ్ చేస్తామో అలా మన శరీరాన్ని చేంజ్ చేస్తాం. చావు అనేది లేదు ఆత్మకి, శరీరానికి మాత్రమే చావు ఉంది.
లేదు.
ఆ జ్ఞానంతో జీవించేవాడు వెలుతురు జీవితం జీవించే మాస్టర్.
ఓకే.
ఆల్వేస్ ఆల్వేస్ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటంటే, మనము లిమిట్ అంటే ఒక లిమిటెడ్గా జీవించేటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్నే కంప్లీట్ జీవితంగా ఎవరైతే జీవిస్తుంటారో చీకటి బతుకది.
ఓకే.
అంటే వాళ్ళు ఎంతసేపు ఈ తినడము, తాగడము, ఓకే, ఎంజాయ్మెంట్, దాని తర్వాత వాళ్ళు పెరిగి పెద్దగా అవడము, చనిపోవడము, అంటే ఇంకా అదే వాళ్ళకి జీవితం. అది తప్ప ఇంకా వేరే జీవితం తెలియదు వాళ్ళకి.
Routine life.
Okay, దాన్నే జీవితం అనుకుంటారు వాళ్ళు. అది చీకటి బతుకు.
ఓకే.
ఈ జీవితం యొక్క అర్థం, పరమార్థం ఉంది. మనం ఈ భూమి మీదకి ఒక పర్పస్తో వచ్చాం. ఆ పర్పస్తో మనం జీవించాలి. ఈ పర్పస్ ఏంటో తెలుసుకొని దానికి అనుగుణమైనటువంటి లైఫ్ని మనం లీడ్ చేయాలి అని జీవించే జీవితం ఒక వెలుతురు జీవితం జీవించే మాస్టర్ యొక్క జీవితం అది.
ఓకే.
అలాగే ఇక్కడ మన యొక్క జ్ఞానాన్ని మనం వృద్ధి చేసుకోవడం అన్నది, అంతా ఉన్నది నేనే, నేనే ఉన్నది అంతా, అందరిలో ఉన్నది నేనే అనేటువంటి ఆ యొక్క జ్ఞానంతో జీవించే జీవన విధానం అనేది దీన్ని హిమాలయాల్లో ఎవరెస్ట్ శిఖరంతో పోలుస్తారు. ఎందుకంటే హిమాలయాల్లో ఎవరెస్ట్ అనేది అత్యున్నతమైనటువంటి శిఖరం.
అలాగే ఒక మనిషి తన జీవితకాలంలో అత్యున్నతమైనటువంటి స్థితి ఏంటంటే తనను తాను తెలుసుకోవడం, తన నిజ స్థితిని తను తెలుసుకోవడం, అంతటా ఉన్నది తానే అని తెలుసుకోవడం, అందరిలో ఉన్నది తానే అని తెలుసుకోవడం, ఆ యొక్క లోతైన మహా విజ్ఞానంతో తన జీవితాన్ని జీవించడం.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది ఒక వెలుతురు జీవితం జీవించే మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
ఇక్కడ మనం ఎక్కడైతే చిక్కుబడిపోయి ఉన్నామో, ఎక్కడ మనం ఎంత పర్సంటేజ్లో మనం వెలుతురు జీవితంతో ఉన్నాము, ఎంత పర్సంటేజ్ మనం చీకటి జీవితంతో ఉన్నాము, మనల్ని మనమే చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి.
మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
యా,
ఓకే. ఎన్లైట్మెంట్ అంటే ప్రతి ప్రాణి పట్ల చక్కటి మైత్రి భావం ఉండటం, సర్వ ప్రాణికోటి పట్ల సహృదయ భావం కలిగి ఉండటమే ఎన్లైట్మెంట్ అంటే. ఏ ప్రాణి పట్ల ఏహ్యభావం ఉంటే అది ఎన్లైట్మెంట్ అనిపించుకోదు, అంతేనా సార్?
ఈ యొక్క భావన మనలో రావాలి అంటే అది చాలా టైం పడుతుంది. ఓకే, ఈ భూమి మీద జీవించే మనుషులందరూ దాదాపు ఎక్కువ శాతం జీవులను చంపి ఆ జీవులను తింటుంటారు.
ఓకే. ఓకే.
ఓకే, మీరేమంటున్నారు? ప్రతి ప్రాణి పట్ల సహృదయ భావంతో ఉండాలని మీరు అంటున్నారు.
అవును.
ఆ సహృదయ భావన రావాలి అంటే ఆ వ్యక్తికి ఎంతో ఎరుక రావాలి ఫస్ట్.
ఓకే.
ఆ యొక్క ఎరుక లేనప్పుడు ఆ జీవితాన్ని చీకటి బతుకు అంటారు.
ఓకే.
ఉదాహరణకు నా చిన్నప్పుడు నేను ఎన్నో పక్షులు, ఎన్నో జంతువులను తిన్నాను. ఎందుకంటే నాకు ఎరుక లేదు.
ఓకే.
పత్రి సార్ వచ్చి ధ్యానం నేర్పించిన తర్వాత నాకు ఆ ఎరుక వచ్చింది. ఎరుక రాగానే నేను తినడం మానేశాను.
ఓ.
ఆటోమేటిక్గా ప్రతి ప్రాణి పట్ల ఒక సహృదయ భావన ఏర్పడుతుంది.
ఎస్.
ఎందుకంటే అందరిలో ఉన్నటువంటి మనల్ని ఈ ధ్యానంలో మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం.
అవును.
తద్వారా మనకు ఆ యొక్క భావన వచ్చేస్తుంది. అన్ని జీవుల పట్ల ఒక సహృదయ భావన అనేది పుడుతుంది.
ఎస్.
అన్ని జీవుల పట్ల కరుణ ఏర్పడుతుంది, విశేషమైనటువంటి కరుణ ఏర్పడుతుంది. ఒక ఎన్లైటన్ మాస్టర్కి విశేషమైనటువంటి కరుణ ఉంటుంది, కంపాషన్ ఉంటుంది. మాస్టర్ అంటేనే కంపాషన్.
అవును.
కంపాషన్ లేకపోతే వాడు మాస్టరే కదా ఫస్ట్.
ఓకే.
అర్థమవుతుందా? ప్రతి జీవి పట్ల ప్రేమ ఉంటుంది, ప్రతి జీవి పట్ల గౌరవం ఉంటుంది, ప్రతి జీవి పట్ల కేరింగ్ ఉంటుంది, ప్రతి జీవి పట్ల ఆదరణ ఉంటుంది.
ఓకే.
మూగ జీవాలను తన తోటి మిత్రులుగా, తన తోటి అక్కా చెల్లెళ్ళుగా, అన్నదమ్ములుగా భావిస్తాడు మాస్టర్. అది వెలుతురు జీవితం జీవించే మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
అలా కాకుండా చీకటి బతుకు జీవించే వాళ్ళ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, దొరికింది దొరికినట్లు దాన్ని పీక కోసేయడము, ఆ రాక్షసపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు చీకటి బతుకు జీవించేవాడు.
Okay.
సో ప్రతి ప్రాణిని తనలాగే, ప్రతి ప్రాణిని తన బాధ్యతగా, ప్రతి ప్రాణి పట్ల కరుణతో మెలిగేవాడే వెలుతురు జీవితం జీవించేవాడు, అంటే ఎన్లైటన్ మాస్టర్.
Okay. ఓకే.
ఆ ప్రాణి పట్ల దానికి విరుద్ధంగా జీవించేవాడు చీకటి జీవితం జీవించేవాడు.
Okay. Thank you very much sir, చాలా అద్భుతంగా వివరించారు. Thank you so much.
చూసారు కదండి బిఎంఎస్ కార్యక్రమం. మరి ఒక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.